Q9 న్యూస్కు స్వాగతం. ఆరుగాలం కష్టపడి పండించిన పంట చేతికొచ్చే సమయానికి నిన్న సాయంత్రం సిరికొండలో కురిసిన భారీ వర్షం, ఓరుగాలికి వరి పంట నేల కొరిగింది. Sirikonda మండల కేంద్రంలో కొందరు రైతుల పొలాలు గాలివానకు నేల కొరిగాయి. అకాల వర్షాలు పంట చేతికి వచ్చే సమయానికి వర్షాలు పడితే రైతులు నష్టపోయే అవకాశం ఉందని పలువురు అన్నదాతలు తమ గోడును వెల్లబుచ్చుకున్నారు. మండలంలో కొండూరు గ్రామంలో వరి కోతలు ప్రారంభమయ్యాయి. వర్షం పడితే ధాన్యం తడిసిపోయే ప్రమాదం ఉంది.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.